Pawan Kalyan కేవలం నటుడు మాత్రమే కాదు, ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి. Singer, choreographer, director, screen writer, ఇంకా పవన్లో యాక్షన్ కొరియోగ్రాఫర్ కూడా ఉన్నారు. సినిమాల్లోకి రావడానికి ముందు ఎంతో ఇష్టపడి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నారు. ఆయన కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించడంతో పాటు మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యం ఉంది. షిహాన్ హుస్సేన్ మాస్టర్ దగ్గర ఈ విద్యలు నేర్చుకున్నారు. మొదట్లో ఆయన నో చెప్పినప్పటికీ పవన్ కళ్యాణ్లోని పట్టుదల చూసి మార్షల్ ఆర్ట్స్ నేర్పించారు హుస్సేని. పలు సినిమాల్లో తన మార్షల్ ఆర్ట్స్ని పవన్ కళ్యాణ్ చూపించారు. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి, తమ్ముడు, ఇంకా జానీ చిత్రాల్లో పవన్ విన్యాసాలు యువతకు పిచ్చెక్కించాయి. తమ్ముడు, బద్రి, ఖుషి, డాడీ, గుడుంబా శంకర్, సర్దార్ గబ్బర్ సింగ్, ఇంకా అజ్ఞాతవాసి చిత్రాలకు పవన్ కళ్యాణ్ స్వయంగా యాక్షన్ కొరియోగ్రఫీ అందించారు. ఈ చిత్రాల్లో యాక్షన్ సీక్వెన్స్లు పవన్ కళ్యాణ్ ప్రతిభకు అద్దం పడతాయి. తాజాగా విడుదలవుతున్న హరిహర వీరమల్లులోనూ కర్రసాము ఇంకా ఇతర మార్షల్ ఆర్ట్స్ని చూపించారు పవన్ కళ్యాణ్. సినిమా ప్రారంభమైన కొత్తలోనే ఆయన కుస్తీ పడుతున్న వీడియోలు ఇంకా ఫోటోలు ఇంటర్నెట్ని కుదిపేశాయని చెప్పొచ్చు. తాజాగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ సినిమాలోని యాక్షన్ కొరియోగ్రఫీ గురించి పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. హరిహర వీరమల్లు కోసం ఎంతో నలిగిపోయామని, ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో, ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుందో చెప్పలేనని అన్నారు. ఈ చిత్రం కోసం చాలా ఎఫర్ట్ పెట్టానని, మీకోసం కాలు కదిలించి డాన్స్ కూడా చేశానని పవన్ కళ్యాణ్ తెలిపారు. ఫైట్స్ చేసి చాలా కాలం కావడంతో ఎంతో కష్టపడి ఫైట్స్ చేశానని, పద్దెనిమిది నిమిషాల పాటు సాగే క్లైమాక్స్ సీన్కి తానే యాక్షన్ కొరియోగ్రఫీ చేశానని చెప్పి అభిమానులను సర్ప్రైజ్ చేశారు. నాడు ఔరంగజేబ్ అరాచకాలతో నలిగిపోయిన ప్రతి భారతీయుడు ఎదురు తిరిగితే ఎలా ఉంటుందనేది ఈ సీన్లో రిఫ్లెక్స్ అవుతుందని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. దీంతో ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఆ పద్దెనిమిది నిమిషాల యాక్షన్ ఎపిసోడ్ ఎలా ఉండబోతుందని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. hari hara veeramallu చిత్రాన్ని మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై దాదాపు రెండు వందల యాభై కోట్లకు పైగా బడ్జెట్తో స్టార్ ప్రొడ్యూసర్ ఏఎం రత్నం నిర్మించారు. యానిమల్ ఫేమ్ బాబీ డియోల్ ఇందులో ఔరంగజేబ్ పాత్రలో పోషిస్తున్నారు. నోరా ఫతేహి, నర్గీస్ ఫక్రీ, సత్యరాజ్, జిష్ణుసేన్ గుప్తా, పూజిత పొన్నాడ, సచిన్ ఖడేకర్, అనుపమ్ ఖేర్ తదితరులు నటించారు. ఇటీవల మరణించిన నట దిగ్గజం కోట శ్రీనివాసరావుకు ఇదే సినిమా కావడం గమనార్హం. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి చిత్రానికి సంగీత దర్శకత్వం వహించగా విఎస్ జ్ఞానశంకర్, మనోజ్ పరమహంస సినిమాటోగ్రాఫర్స్గా వ్యవహరిస్తున్నారు.